క్యాన్సర్ అనేది ఒకప్పుడు ఎప్పుడో ఒకసారి వినేవాళ్ళము, ఇప్పుడు రెగ్యులర్గా వినిపిస్తుంది. ఇప్పుడు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో వారానికి ఒక కేసు మేము క్లినికల్గా డయాగ్నోస్ చేయడం జరుగుతుంది. అవి చూసినప్పుడు చాలా బాధేస్తుంది. ఒంట్లో ఎక్కడైనా క్యాన్సర్ రావడానికి ప్రధానంగా కొన్ని కారణాలు ఉంటాయి. అంటే మెయిన్లీ వాళ్ళ మానసిక స్థితి, ఎక్కువ స్ట్రెస్ తీసుకునే వాళ్ళకి తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. షార్ప్ ఆబ్జెక్ట్స్, ఎక్కడైనా షార్ప్ ఆబ్జెక్ట్ పదే పదే కుచ్చుకుంటూ ఉంది అంటే ఆ రా ఆ ప్రాంతంలో క్యాన్సర్ పెరిగే అవకాశం ఉంటుంది. క్రానిక్గా స్మోక్ చేసే వాళ్ళకి, నెక్స్ట్ క్రానిక్గా మందు తాగే వాళ్ళకి హైయెస్ట్ పాసిబిలిటీ ఎక్కువ ఉంటుంది క్యాన్సర్ రావడానికి. ఈ తంబాకు తింటూ ఉంటారు కదా, వాళ్ళు తిన్నప్పుడు దాన్ని నమిలి ఒక సైడ్కు పెట్టేసుకొని వర్క్ చేస్తూ ఉంటారు. ఎస్పెషల్లీ పిఓపి వర్క్ చేసేవాళ్ళు, బండల వర్క్ చేసేవాళ్ళు, వీళ్ళకి ఈ అలవాట్లు ఎక్కువగా ఉంటాయి. అండ్ డ్రైవింగ్ చేసేవాళ్ళు నిద్ర రాకుండా ఉండడానికి తెల్లందాకా నడుపుతున్నప్పుడు వాళ్ళకి నోట్లో జరదా వేసుకొని ఒక సైడ్కు పెట్టేసుకుంటారు. ఆ ఏరియాలో స్లో స్లోగా టిష్యూ గట్టిగా అయిపోయి తర్వాత అక్కడ క్యాన్సర్గా మారుతూ ఉంది. ఇలాంటివి జరగకుండా ఉండడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు నిద్ర రాకుండా ఉండడానికి ఎస్పెషల్లీ డ్రైవర్స్ కానీ వీళ్ళకి కానీ చెప్పేది ఏంటి అంటే, మీరు గుట్కా అవే తీసుకోవాల్సిన అవసరం లేదు. వాటి బదులు లవంగాలు వేసుకోవచ్చు, సోంపు తీసుకోవచ్చు, వేరే నికోటిన్ బేస్డ్ చాక్లెట్స్ కూడా వస్తున్నాయి వాటి నుంచి విత్డ్రావల్ కోసం, అవి కూడా వాడచ్చు. చాలా రకాల నివారణ చర్యలు తీసుకోవచ్చు, ముందు రాకుండా చూసుకోవచ్చు.